ఈరోజు బీసీ రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వమనేది కాంగ్రెస్ పార్టీని బీసీలు అడగలేదు. కాంగ్రెస్ పార్టీ తన అధికారంలోకి రావడం కోసం రాహుల్ గాంధీ గారు చాలా గొప్పగా మాట్లాడుతున్నారు. గొప్ప విజనున్న నాయకుడు ఆయన. అంత గొప్ప నాయకుడు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉండటం కూడా ఈ దేశం గర్వించదగ్గాల్సిన విషయం, గర్వించదగ్గ విషయం. కానీ ఇక్కడ ఉండే revanth reddy గారు రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి ఆదేశాలను పాటించడంలో వెనకబడుతున్నట్టు కనపడుతుంది. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు కులగణన చేయాలి, తర్వాత నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇవ్వాలి, ఇచ్చిన రిజర్వేషన్లు ఉపవర్గీకరణ చేయాలి. ఇంత క్లారిటీగా, క్రిస్టల్ క్లియర్ క్లియర్ క్లారిటీగా ఉంది, పిచ్చి క్లారిటీ ఉంది. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఇంప్లిమెంటేషన్లో వీళ్ళు మీనామేషాలు లెక్కించడం జరుగుతుంది. కానీ దీన్ని మళ్ళీ ఒప్పించడం కోసం కర్ణాటక నుంచి మళ్ళీ మా జాతి నాయకుడైన సిద్ధరామయ్య గారిని, మల్లికార్జున ఖర్గే గారిని, రాహుల్ గాంధీ గారిని, వీళ్ళందరినీ కూడా తీసుకొచ్చి అద్భుతమైనటువంటి ప్రణాళిక, అద్భుతమైనటువంటి ప్లాను కామారెడ్డి డిక్లరేషన్ పేరుతోటి ఇవ్వడం జరిగింది. దాన్ని నమ్మే మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే బీసీల సమస్యలు తీరుతాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని పనిచేయడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారం ఉంది. ఇప్పుడు రాహుల్ గాంధీ గారి మాట పోగొట్టే విధంగా ప్రస్తుత ముఖ్యమంత్రి revanth reddy గారు వ్యవహరిస్తున్నారు. revanth reddy గారు, మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఓట్లన్నీ కూడా బీసీలయ్యే. మీరు ముఖ్యమంత్రి కావడానికి బీసీలు పెట్టిన భిక్ష మీకు ముఖ్యమంత్రి సీట్ అని గుర్తుపెట్టుకోండి. మా వాళ్ళు సర్పంచ్లు అయితేనో, కౌన్సిలర్లు అయితేనో, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, జెడ్పీ చైర్మన్లు, మున్సిపల్ కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్మన్లు, లోకల్ బాడీస్లో అయితే మీరు సంతోషపడాలి, మీరు ముందుకొచ్చి చేయాలి. వీళ్ళ వల్ల మీ పార్టీ ఇంకా స్ట్రెంగ్త్ పెరుగుతుంది. రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. రాహుల్ గాంధీ గారు మొన్న కూడా క్లియర్గా చెప్పారు, ఆయనని పార్లమెంట్లో అవమానించారు, నీ కులమేందో తెలియదా, నువ్వేం కులగణన అడుగుతున్నావు అన్నారు అనురాగ్ ఠాకూర్ అంటే. అయినా కూడా ఆయన అన్నాడు, మీరు నన్ను ఎంత అవమానించినా సరే ఇదే పార్లమెంట్ సెషన్లో నేను కులగణన చేపించి తీరుతా, సమగ్ర కులగణన చేపించి తీరుతా, ఈ దేశంలో ఎక్స్రే చేపించి తీరుతా, స్కానింగ్ చేపించి తీరుతా, రిజర్వేషన్లని విద్యా ఉద్యోగ రంగాలలో స్థానిక సంస్థల్లో డెబ్బై ఐదు శాతానికి తీసుకుపోతా, అందులో ఓబీసీలకే నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేటట్టుగా చూస్తా అని చెప్పి ఇంత రాడికల్గా రాహుల్ గాంధీ గారు ప్రపంచ వేదిక మీద ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ పోయి మాట్లాడాడు, అమెరికా పోయి మాట్లాడిండు. కానీ revanth reddy గారికి ఏమైంది? రాహుల్ గాంధీ గారిని ఆయన అనుకరించట్లేదా? రాహుల్ గాంధీ గారి మాట అంటే revanth reddy గారికి అంత ఇది లేదా? రాహుల్ గాంధీ గారి మాట నిలబెట్టుకోవాల్సినటువంటి ఇది లేదా? కాంగ్రెస్ పార్టీలో ఉండే నాయకులంతా ఎడిపోయారు. భట్టి విక్రమార్క గారు దీని మీద ఎందుకు మాట్లాడరు?
శ్రీధర్ బాబు గారు ఎందుకు మాట్లాడరు? ఇప్పుడు ఉండేటటువంటి పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు కదా కాంగ్రెస్ పార్టీలో, వాళ్ళందరూ ఎందుకు మాట్లాడతలేరు? బీసీల ఓట్లకి భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి వద్దనుకుంటున్నారా? రేపు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో పెను ఉప్పెన రాబోతుంది, రాష్ట్రం అగ్నిగుండంగా మారబోతుంది. బీసీలందరూ కూడా మిమ్మల్ని గమనిస్తుర్రు. ఇది పంచాయతీ నుంచి పార్లమెంటుకు ఉన్న పంచాయతీ, పంచాయతీ లెవెల్ నుంచి పార్లమెంట్ వరకు పంచాయతీ ఉంది బీసీలకు. ఈ దేశంలో పార్లమెంటు కూడా అతలాకుతలంగా పోతుంది. ఈ రాష్ట్రంలో అసెంబ్లీ కూడా రేపు రద్దయినా కూడా కావచ్చు. అటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి ఖబర్దార్ చెప్తున్నా. మీరు ఖచ్చితంగా ఇప్పటికిప్పుడు సమగ్ర కులగణన చేసి స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ లేకపోతే ఆ తర్వాత మిమ్మల్ని ఆ భగవంతుడే కాపాడే ఇంకా వేరే ఆప్షన్ అయితే లేదు. ఖచ్చితంగా ఇప్పటికి నలభై రెండు మంది రెడీగా ఉన్నారు దీక్ష చేయడానికి. రేపు ఎల్లుండి అయితే వందలలో దాటే అవకాశం ఉంది. మండలాలలో, జిల్లాలలో విపరీతమైన రెస్పాన్స్, విపరీతంగా స్పందిస్తున్నారు. కాబట్టి దీన్ని పెద్ద ఎత్తున చేస్తామని చెప్పేసి మా కృష్ణన్న ఆశీస్సులతోటి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, కృష్ణన్ననే దీనికి దీనికి మొత్తం కూడా తానే నడిపించాలి. అన్నకి ఎంతో అనుభవం ఉంది ఉద్యమాల మీద, ఆయన ఎంతోమంది ఉద్యమకారులను తయారు చేసిండు. ఈరోజు బీసీలు అంటేనే కృష్ణన్న, ప్రతి బీసీ సంఘంలో పనిచేసే నాయకుడు కృష్ణన్న స్కూల్ నుంచి వచ్చినోడే కాబట్టి కృష్ణన్ననే దీనికి అన్నీ తానే వ్యవహరిస్తాడు. మేమందరం కూడా ఆయన అనుచరులుగా ఈ ఉద్యమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై బీసీ.